హలో అండి, welcome to my channel meethomesaranya. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నానండి, తిరుపతి వెళ్తున్నాను. ప్రతి సంవత్సరం సంక్రాంతి అయితే అత్తమ్మ వాళ్ళ దగ్గర సెలబ్రేట్ చేసుకుంటాము. అలాగే సంక్రాంతి తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. ప్రతి ఇయర్ అయితే ఇలాగే చేస్తాను. అయితే ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఊరు కూడా వెళ్ళేసి అక్కడ మా ప్లేస్ చూసుకొని అయితే వెళ్తామండి. అత్తమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి నాయుడుపేట దగ్గర, నాయుడుపేట నుంచి త్రీ కిలోమీటర్స్ దూరంలో బిరదవాడ విలేజ్ అండి. సో ప్రతి ఇయర్ అలాగే అక్కడికి వెళ్తాము, మా ప్లేస్ చూసుకొని అప్పుడు మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం అనమాట. ఈ రోజు అయితే నేను మా అత్తమ్మ వాళ్ళ ఊరిని అలాగే మా ప్లేస్ని అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. లేట్ చేయకుండా అయితే మనం వెళ్ళిపోదాం. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, ఇప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళ ఊరైతే చూసేద్దాం. మా మామయ్య వాళ్ళ ఊరు గురించి నాకంటే కూడా మా హస్బెండ్కే ఎక్కువ తెలిసి ఉంటుంది కదండి, ఎందుకంటే వాళ్ళు చిన్నప్పుడంతా ఇక్కడే పెరిగారు కాబట్టి వాళ్ళైతేనే మా ఆయన అయితే ఇంకా బాగా చెప్తాడు. విషయాలు నాకంటే కూడా మా ఆయనకే బాగా తెలుసు కాబట్టి ఇప్పుడు మా ఆయన అయితే చెప్పేస్తారు.
ఆ!
చెప్పండి, మీరు చిన్నప్పుడు పెరిగిన ఈ ఊరు గురించి.
నేను చిన్నప్పుడు ఆహ్, చిన్నప్పుడు ఊరంతా ఇదే. ఆహ్, నా చిన్నప్పుడైతే బస్ షెల్టర్ అంటే ఇదే. ఇది బస్ షెల్టర్ అన్నమాట. ఇక్కడ ఆగేవాళ్ళము. తర్వాత ఇక్కడే మా తాతయ్య సమాధి ఉండేది ఇక్కడ.
ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా ఆ తాత సమాధి ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్తా ఉంటారు ఈయన మా పిల్లలకి.
స్టార్టింగ్‌లో ఇక్కడ సమాధి ఉండేదండి. ఇక్కడ ఇక్కడ తాతయ్యకి సమాధి చేశారు. కాకపోతే ఈ ఫ్లాట్స్ చేసేటప్పుడు ఈ మధ్య తీసేశారు. మేము హైవే ఇట్లా వెళ్ళేటప్పుడంతా ప్రతిసారి కూడా తాతయ్య ఇక్కడ దిగేసి తాతయ్యకి దండం పెట్టుకొని వెళ్తాము. మా ఫ్యామిలీ కానీ మా చిన్నాన్న కూడా ఉన్నారు. వాళ్ళందరం కూడా ఇట్లా మా పిల్లలకు కూడా చెప్తూ ఉంటాను నేను, తాతయ్య ఇక్కడ అని. ఇక్కడ దండం పెట్టుకొని వెళ్తాం ఊర్లోకి ఫస్ట్. అంటే ఈ రూట్లో వెళ్తాయి, చెన్నై రూటు మేము ఇట్లా వెళ్ ప్రతి వెళ్ళిన ప్రతిసారి కూడా తాతయ్య దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్తాము. ఇదండి ఊరు.
ఇప్పుడు లోపలికైతే పోదాం పదండి, లోపలికి వెళ్ళేసి ఆ ప్లేస్ అంతా చూద్దాము.
లోపలికి వెళ్తాం పదండి.
ఊరి ఎంట్రన్స్ అయితే ఇదన్నమాట.
హైవే ఇది
హైవే హైవే నుంచి ఊరికి మనం ఇట్లా వెళ్ళాలి.
ఊర్లోకి.
ఈ ఊరి ఎంట్రన్స్ అయితే ఇప్పుడు స్టార్టింగ్ చూసాం కదా, స్టాచ్యూ నుంచి స్టార్ట్ అవుతుంది. మధ్యలో అయితే మనకు రైల్వే ట్రాక్ ఉంటుందండి. ఈ ట్రాక్ దాటుకొని మనం ఊరు లోపలికి అయితే వెళ్ళాలి.
చిన్నప్పుడు ఈ ట్రాక్ ఉండేది కాదు,
మీ చిన్నప్పుడు లేదండి?
లేదు.
మన మామ ఇక్కడి నుంచే కదా జాబ్కి వెళ్ళేవాళ్ళు.
ఇక్కడ నుంచి ఈ ట్రాక్ పై నుంచి ఆ జాబ్కి వెళ్ళేవాళ్ళు నాన్న నడుచుకొని నాయుడుపేటకి వెళ్ళిపోయేవాళ్ళు.
ఇక్కడి నుంచి ఈ ట్రాక్ మీద నడుచుకొని నాయుడుపేటకి వెళ్ళి, ఆహా
మా చిన్న మేము వెళ్ళాలన్నా కూడా నడుచుకొని వెళ్ళిపోయేవాళ్ళు. ఒక బస్సే ఉండేది.
ట్రాక్ మీద నడుచుకొని మా మామయ్య స్కూల్కి వెళ్ళేవాళ్ళు అనమాట. మా మామయ్య రిటైర్ తెలుగు పండిట్ అండి. ఆయన ఇక్కడి నుంచి దగ్గరలోనే మల్లాం అనే విలేజ్లో అప్పుడు జాబ్ చేసేవాళ్ళు అనమాట. ఇక్కడి నుంచి రోజు నడుచుకొని ట్రాక్ మీద స్కూల్కి వెళ్ళేవాళ్ళు.
హై హై ఓయ్ రా.
సో మా ఊరు గురించి అయితే ఇంకా చాలా చెప్పాలనుకున్నానండి, కానీ పిల్లలు అయితే బాగా టైర్డ్ అయిపోయారు. సో అందుకని చెప్పి మేము అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోయామండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.